నటుడు అల్లు అర్జున్పై తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఆంధ్రాలో సినిమా షూటింగ్లు పెరగడానికి దోహదం చేశాయని మా ఏపీ వ్యవస్థాపక అధ్యక్షుడు దర్శకులు దిలీప్ రాజా అన్నారు. మీడియా సమావేశంలో పలు విషయాలను వెల్లడించారు.
అల్లు అర్జున్ అరెస్టుపై యావత్తు సినీ పరిశ్రమ సంఘటితమై నిరసన వ్యక్తం చేసిందని మూవీ ఆర్టిస్టు అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు విభాగాల యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు దిలీప్ రాజా అన్నారు. తెనాలిలోని మా ఏపీ కార్యాలయంలో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ సినీ పరిశ్రమను తెలంగాణ ప్రభుత్వం అణగదొక్కుతోందని ప్రచారం జరిగిందని ఆయన చెప్పారు. పైగా ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఇటీవల సినీ నిర్మాతలకు ఆంధ్రాలో షూటింగ్లు యథేచ్ఛగా జరుపుకోవటానికి స్వయంగా ఆహ్వానం పలికారని చెప్పారు. సినీ నటుడైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఏపీలో సినీ పరిశ్రమ క్రమేణా తరలి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని దిలీప్ రాజా పేర్కొన్నారు. తెలంగాణలోని సినిమా పెద్దల్లో కొందరు ఈ మేరకు ఆంధ్రాలో షూటింగ్లు తీయటానికి మానసికంగా సిద్ధపడినట్లుగా కూడా తన వద్ద సమాచారం ఉందని ఆయన తెలియజేశారు. ఇప్పటికే విశాఖపట్నంలో సినిమా స్టూడియోలు నిర్మాణంలో ఉండగా తలకోన, కోనసీమ, భవానీ దీపం, కొండవీటి వంటి అద్భుతమైన లొకేషన్స్ సినిమా షూటింగులకు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఏపీలో సినిమా షూటింగ్ తీయటానికి ముందుకు వచ్చే నిర్మాతలకు మా ఏపీ తగు సహాయం చేయటానికి ముందుంటుందని తెలియజేశారు. సమావేశంలో సహాయ దర్శకులు నరేష్ ధోని, మణివరన్, నటుడు వేమూరి విజయభాస్కర్లు ఉన్నారు.
ఈరోజు ఒక ప్రత్యేకమైన వార్త సినిమా పరిశ్రమకి ఒక శుభ పరిణామం అని అనుకోవచ్చు. ఎందుకంటే ఓ తుఫాన్ వచ్చేటప్పుడు మన వాతావరణ శాఖ వాళ్ళు చెప్తారు, ఏమని తుఫాన్ రాబోతుంది, ఎదురుగాలు వేస్తాయి, గంటకి ఇన్ని కిలోమీటర్లు అని. అట్లాగే ఇప్పుడు నేను చెప్పే అంశం కూడా ఒక శుభ పరిణామం. ఇది సినిమా పరిశ్రమకు సంబంధించింది. ఏంటంటే త్వరలో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగులు పెరగటానికి అవకాశం ఉంది. దయచేసి గమనించాలి, సినిమా పరిశ్రమ అక్కడి నుంచి ఇక్కడికి వస్తుందని నేను అంటలా. సినిమా షూటింగులు పెరగటానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. దీనికి అంతర్లీనంగా కారణం ఏంటంటే ఇటీవల జరిగిన అల్లు అర్జున్ అరెస్టు తర్వాత నిర్మాతలందరూ ఒక విధమైన ఆలోచన ధోరణికి వచ్చారు. ప్రభుత్వం సినిమా పరిశ్రమకి వ్యతిరేకంగా ఉంది అనే ఆలోచనలో ఉన్నారు. I don't know whether it is right or wrong. కానీ విషయం ఏంటంటే అది జరిగినాక నిన్న తాజాగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. తెలంగాణలో బెనిఫిట్ షోలకి నేను అలౌ చేయను, తెలంగాణలో టికెట్ల రేట్లకి మేము పెంచము, అనుమతి ఇవ్వమని వెరీ క్లియర్గా చెప్పారు. సినిమా పరిశ్రమలో పెద్ద నిర్మాతలు ఏమంటున్నారంటే, మేము వందల కోట్లు ఖర్చు పెడితే మాకు బెనిఫిట్ షోలు లేకుండా రేట్లు పెంచుకోకుండా how we could able to get back our money అని అదొక ఒక ఒక ప్రాబ్లంలో ఒక సివియర్ థింకింగ్లో ఉన్నారు. సో that నాకు అందిన సమాచారం మేరకు ఏంటంటే ఈ ఈ పెద్ద పెద్ద సినిమాలు తీసేవాళ్ళు కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వం సినిమా పరిశ్రమకు వ్యతిరేకంగా ఉందని ఎవరైతే ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక రాబోయే రోజుల్లో షూటింగులకి విశాఖపట్నం తరలివచ్చే టాలీవుడ్ పరిశ్రమ విశాఖపట్నానికి అంచెలంచెలుగా తరలివచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. వాతావరణ శాఖ చెప్పినట్లుగా నేను చెప్తున్నా, త్వరలో తప్పనిసరిగా హైదరాబాద్ నుంచి సినిమా పరిశ్రమ కొంత భాగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విశాఖపట్నానికి తరలి వస్తుంది. ఎందుకంటే already Visakhapatnam there are some studios already constructed ఉన్నాయి అక్కడ. దానికి తోడు ఆంధ్రప్రదేశ్లో మీరు చూసుకుంటే ఒకసారి అటు అరకు వ్యాలీ కావచ్చు, తలకోన, తడ, హార్సిలీ హిల్స్, కొండవీడు, సూర్యలంక బీచ్, ఇలా ఎన్నో అందమైన లొకేషన్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలా తెలంగాణ ప్రభుత్వం పట్ల ఇలా కొంతమంది నిర్మాతలు ఉంటే, కొంతమంది నిర్మాతలు ఏం చేస్తున్నారు, వెంటనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వెంటనే ఆయన ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. Those who are willing to coming Andhra Pradesh for shooting purpose, we encourage the people, we give our level best to the producers and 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 to the units అని చెప్పని ఇచ్చారు కందుల దుర్గేష్ రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి గారు. ఎవరైతే మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, మీరు సినిమాలు తీసుకోండి అని నిర్మాతలకి పిలిపించి స్వాగతించారు, ఆహ్వానించారు. రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి గారు మీరు ఇక్కడికి వచ్చి సినిమాలు తీసుకోండి, మేము ఉచితంగా లొకేషన్ ఉచితంగా ఇస్తాం, ఇక్కడ తీసుకోండి మీరు అని చెప్పని ఈయన వాళ్ళకి ఇన్వైట్ చేశారు. గ్రీనరీ అనేది చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాబట్టి నిర్మాతలు, ఆంధ్రప్రదేశ్కి చెందిన నిర్మాతలు, నేను మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నిర్మాతల్ని, డైరెక్టర్లని చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, ఇది మన రాష్ట్రం, ఇది మన తల్లి, కాబట్టి మీరు మన కన్న తల్లి బిడ్డలుగా ఒక్క నిమిషం ఆలోచించి మన తల్లి రుణం తీర్చుకునే విధానంలో భాగంగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి మీ సినిమా నిర్మాణాలలో అధిక శాతం ఆంధ్రప్రదేశ్లో తీయడానికి ప్రయత్నించండి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి వీళ్ళందరికీ మంచి చేయాలని కోరుతున్నాను.